పద్నాలుగున హైదరాబాదులో ఓబీసీ పోరుబాట పుస్తక ఆవిష్కరణ. జిల్లా నుండి పార్టీకి అతీతంగా బీసీలు తరలిరావాలి, ఓబీసీ సంఘం నాయకులు పిలుపు. ప్రముఖ I A S, Madhya Pradesh principal secretary Parikipandla Narahari, high court న్యాయవాది పృథ్వీరాజ్ సింగ్ సంయుక్తంగా రచించిన ఓబీసీల పోరుబాట పుస్తకావిష్కరణ ఈ నెల పద్నాలుగున హైదరాబాద్ సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో నిర్వహిస్తున్నట్లు బీసీ సంఘం రాష్ట్ర నాయకులు మల్క రామస్వామి, పెద్దపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్ రాజయ్య తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ.
గారు ఒక చక్కటి ఆలోచన చేసి మరి ఓబీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, మనమైతే ప్రజలము, వారు ఐఏఎస్ ఆఫీసర్స్, ఏం జరుగుతుందనేది మనకంటే ఎక్కువ ఆఫీసర్స్కి ఎక్కువ తెలుసు. అందుకొరకు రేపు రేపు పెట్టే మీటింగ్ పద్నాలుగు రోజు కూడా చిరంజీవులని ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్ గారు కూడా ఈ సమావేశంలో పాల్గొంటుందంటే వారి ఐఏఎస్ బృందానికి ఇంటలెక్చువల్స్కు అంటే బాగా చదువుకున్న వాళ్ళు, మంచి అనుభవం ఉన్న వాళ్లకు ఓబీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మనకంటే వాళ్ళకు క్లుప్తంగా తెలుసు కనుక ఏ రాష్ట్రంలో ఏ రకంగా జరుగుతుందనేది మరి వారు పూర్తి ఆరు రాష్ట్రాల్లో స్టడీ చేసి దానిపైన ఒక పుస్తకం రిలీజ్ చేసుకుంటూ దానికి కూడా మరి ఓబీసీ నాయకులైనటువంటి చాలామంది ఈటల రాజేందర్ గారు, దాసోజు శ్రవణ్ కుమార్ గారు, మహేష్ గౌడ్ గారు, ఇట్లనే మందకృష్ణ మాదిగ, మరి కృష్ణయ్య, సత్యకుమార్ గారు, వీళ్ళంతా మరి ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఆరితేరినటువంటి మరి మేధావులు. వీళ్ళంతా కలిసి ఓబీసీకి జరుగుతున్న అన్యాయాల గురించి మరి దీనికి పోరుబాట పట్టడానికి కానీ భవిష్యత్తులను ఓబీసీలను ఒకే త్రాటిపై నడిపించుచు మరి సాక్షాత్ దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మరి ఎప్పుడు కూడా ఉన్నత వర్గాలు మరి పక్ పక్కాగా బ్రాహ్మణ్స్ మరి మన రాజ్యాన్ని ఏలినటువంటి సంఘటనలు భారతదేశాన్ని పరిపాలించారు. కానీ ఇప్పుడు గౌరవనీయులు the great Modi గారు ప్రజానాయకుడు, మరి బీసీ అయి ఉండి ప్రధాని ప్రధానిగా ఉన్నాడు కనుక వీరి పీరియడ్లోనే మనం ఓబీసీ గురించి ఇక్కడ ఒక రాష్ట్రాల వారిగా కాదు ప్రధాని వరకు దీన్ని మెమోరాండం తీసుకుపోయి మొట్టమొదటిగా రాజకీయంగా రిజర్వేషన్స్ ఒకటే దాంట్లోని కాదు, అన్నిట్లో రిజర్వేషన్స్ ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు అన్ని విధాల మనకు అన్ని విధాల న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నా. మరి ఇది చక్కటి అవకాశాన్ని నరహరి గారు దీ ఈ టాపిక్ను తీసుకొని దీని మీద వారి పూర్తి టైంనిచ్చి ఆరు రాష్ట్రాలలో మరి అధ్యయనం చేసి దీనిపై ఒక పుస్తక రూపంలో మరి రానున్న తరాలకు ఒక పుస్తకం అందించుతున్నందుకు వారికి, మరి నరహరి గారికి, మరి అలాగే మరి పృథ్వీరాజ్ చౌహాన్ గారికి మరి పెద్దపల్లి ఓబీసీ తరఫున, పెద్దపల్లి జిల్లా ఓబీసీల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బసంతనగర్ ముద్దుబిడ్డ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు ఒక పేద మధ్యతరగతి బీసీ వర్గం నుంచి వెళ్ళి ఒక ఐఏఎస్గా ఎదిగి బీసీల కష్ట నష్టాలను గమనించి మన ఓబీసీలు బ్రిటిష్ కాలం నుండి ఈ నేటి వరకు నేటి రాజకీయాల అన్ని రాజకీయ పార్టీల నుండి కూడా బీసీల కోసం ఎవరేం చేసింది లేదు. దాన్ని గమనించి ఆరు రాష్ట్రాలలో అధ్యయనం చేసి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, బీసీలను అణిచివేత విషయంలో జస్టిస్ కలేకర్ కమిషన్ నుండి నే మండల్ కమిషన్ నుండి నేటి వరకు కూడా బీసీలకు జరుగుతున్న అన్యాయాలు, బీసీల అణిచివేతల గురించి ఒక బీసీలను చైతన్య చైతన్యవంతులు చేయడానికి the OBCs uprising, the ఓబీసీల పోరుబాట అనే ఒక పుస్తకాన్ని రాసి ఇట్టి పుస్తకాన్ని పద్నాలుగవ తేదీ ఎల్లుండి పద్నాలుగవ తేదీ సూరవరం ప్రతాపరెడ్డి హాల్, అంటే పాత పొట్టి శ్రీరాము భవనంలో హైదరాబాద్లో పెద్దలు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈటల రాజేందర్ గారు, అన్ని పార్టీల నాయకులు ఆర్ కృష్ణయ్య గారు, చిరంజీవులు ఐఏఎస్ గారు, సత్యకుమార్ గారు, దాసోజు శ్రవణ్ గారు, వీరమల్ల ప్రకాష్ రావు గారు, ఇలా బీసీ అతిరథ నాయకుల చేతుల మీదుగా ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం మరియు బీసీలకు జరుగుతున్న అన్యాయంపై, బీసీలకు జరుగుతున్న అణచివేతపై ప్రజలను ఎడ్యుకేట్ చేసి, ప్రజలను చైతన్యవంతులు చేసి, ప్రజలకు అవగాహన కల్పించి, ప్రజలను మోటివేట్ చేయడానికి, ఓబీసీలను మోటివేట్ చేయడానికి తీసుకున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఓబీసీలు అత్యధికంగా హాజరై ఓబీసీలు అందరూ దీనిపై స్పందించి ఓబీసీలు ప్రతి చోట చర్చ జరిపి ఓబీసీలు ఈ పుస్తకాన్ని ప్రతి ఓబీసీ ఎడ్యుకేటెడ్ ఈ పుస్తకాన్ని చదివి ప్రజలకు ఓబీసీలకు వివరించి ఓబీసీలకు జరుగుతున్న నష్టాన్ని అణచివేతపై చర్చ జరగాలని చెప్పి ఒక కోరికతో పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు మరియు పృథ్వీరాజ్ సింగ్ చౌహాన్ గారు ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి ఓబీసీలంతా మద్దతు తెలపాలని చెప్పి పెద్దపల్లి ఓబీసీ ఓబీసీ సంఘం తరఫున మేము ప్రకటన ఈ ప్రకటన ద్వారా మా ఓబీసీలకు తెలియపరుస్తున్నాం. Thank you.